కొత్తగా పెళ్ళైన అల్లుడు ఒక ఆయన అత్తగారింటికి వెళ్ళాలి అనుకున్నాడు అండి. అయితే అడ్రస్ తెలియలేకపోయింది. అక్కడ ఒక ఆయన సాధువు ఇలా కూర్చొని ఒక చెట్టు కింద ఉన్నారండి. ఏ నేనేంటి నన్ను అడిగేది, నేను ఒక జమీందార్ని, నేనే కనుక్కుంటాను అని బయలుదేరాటండి. చాలా బర్రెలు కనిపించాయట. ఓ మా అత్త వాళ్ళకి ఇన్ని ఇన్ని బర్రెలు ఉన్నాయి అని ఒక బర్రెని పట్టుకుంటే సరిపోతుంది కదా, అది ఎలాగనో ఇంటికే వెళ్తుంది కదా అని పట్టుకున్నాడటండి తోకని. ఎప్పుడైతే తోక పట్టుకున్నాడో ఆ బర్రె పరిగెత్తటం ప్రారంభం చేసిందట. అన్ని బర్రెలు పరిగెత్తుతూ ఈయన రోడ్డు పైన రాసి రాసి మొత్తం పేడ బురద అంతా ముఖం పైన పడిపోయి వెళ్ళిపోయాడట. చిట్ట చివరికి అత్తగారింటికి తీసుకెళ్ళిందట. ఎప్పుడైతే వాళ్ళు చూసారు, ఏ ఎవరో దొంగ వచ్చారా బర్రెలను పట్టుకోవడానికి అని బాగా కొట్టారు. లేదయ్యా నన్ను మీ అల్లుణ్ణి అల్లుణ్ణి అని బయటకు వచ్చాడు. చూడండి ఎంత కష్టం. అలానే భగవంతుడు ఎవరు నేనే తెలుసుకుంటాను అని ప్రయత్నం చేయటం కూడా ఇలాంటిదే. దానికంటే వినయంగా గురువులని ఆశ్రయించి భగవత్తత్వం గురించి తెలుసుకుంటే ఎంత సులభం అండి. మనందరం కూడా కృష్ణ భగవానుడు ఉపదేశం చేసినట్టుగా మంచి ఆచార్యులని గురువులని ఆశ్రయిద్దాం. శాస్త్రము ద్వారా భగవతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.